ఐదు నెలల కిందట మొదలుపెట్టిన చీర సంచుల ఉద్యమం ఈరోజు ప్రపంచ రికార్డు చేసేందుకు ఈరోజు తలపెట్టినాము. గత ఐదు నెలలుగా దాదాపు మేము యాభై రెండు వేల సంచులు చీరలతో కుట్టిన సంచులు పంచాము. ఈరోజు తొమ్మిది గంటల్లో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చీర సంచులు కుట్టడమే కాకుండా వాటిని ప్రజలకు పంచడం జరుగుతుంది. సో ఈరోజు ఉదయం నుంచే ఏడు గంటలకే మా వాళ్ళంతా ఎవరెవరి ఇళ్ళల్లో నూట నలభై తొమ్మిది మంది టైలర్లు, మహిళా టైలర్లు వాళ్ళ ఇళ్ళల్లో కుడుతున్నారు. కుట్టినవి కుట్టినట్టుగా ఈ టెంట్కి వస్తాయి, వచ్చినవి అట్లే ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎనభై రెండు గృహాలు మన అనంతపురంలో ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఒక పాత చీర ఉంటుంది. ఆ ఒక్క పాత చీరతో పది సంచులు కుట్టుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ పాత చీర యూజ్ చేసి ఒక పది సంచులు కుట్టుకొని ఆ బట్ట సంచులనే వాడితే మనం ఎవరు కూడా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడే అవసరం ఉండదనేది ఒక ముఖ్య ఉద్దేశం. గత సంవత్సరం కూడా మేము లక్షా పదివేల కాటన్ క్యాన్వాస్ సంచులు పంచాము. ఈ సంవత్సరం అంతా మేము ఎక్కువగా ఈ చీర సంచుల మీద ఫోకస్ పెట్టి చేస్తున్నాం. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే వచ్చే నెల మన వరి తౌడు దానితో చేసిన కప్పులు, ప్లేట్లు, చెరుకు పిప్పితో చేసిన కప్పులు, ప్లేట్లు మన నగరానికి ఇంట్రడ్యూస్ చేస్తాం. ఇంకా మీట ప్లాస్టిక్ బాక్సులు కానీ, ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ, ప్లాస్టిక్ కప్పులు కానీ వాడుకోకుండా ఈ వరి పొట్టు, తౌడు, చెరుకు పిప్పితో చేసినవి వాడగలిగితే అవి మనం రోడ్లో పడేసిన ఆవులు తిన్నా వాటికి న్యూట్రిషియస్ ఫుడ్ అవుతుంది. కాబట్టి దాన్ని నెక్స్ట్ ప్రోగ్రామ్గా చేయనున్నాం.
నా పేరు దగ్గుపాటి ఆశ్రిత. నేను దగ్గుపాటి ఫౌండేషన్ DV ఎంపవర్మెంట్ ఎంపవర్మెంట్ని రిప్రజెంట్ చేస్తూ వచ్చాను. ఈరోజు మేము ఇక్కడ క్లాత్ బ్యాగ్స్ని పంచుతున్నాము ఫ్రీగా. ఎవరైనా ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. బేసిక్గా మనకి ఇక్కడ పొల్యూషన్ ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయింది. దానివల్ల చాలా మంది అనో అనారోగ్యానికి గురవుతున్నారు. ఇలా మనం క్లాత్ బ్యాగ్స్ని వాడి ప్లాస్టిక్ తగ్గిస్తే మన ఆరోగ్యాలు కొంచెం బాగుపడతాయి, కొంచెం మంచిగా మారుతాయి. సో ఎవరైనా ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. మేము దగ్గుపాటి ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అయింది. ఇప్పుడే ఇది మెయిన్ ప్రోగ్రామ్, ఇదే ఫస్ట్ది పెట్టాము పెద్దది. ఇంకా ఇలాంటివి చాలా చేస్తాం ముందుకి. ఈరోజు టెన్ థౌసండ్ బ్యాగ్స్ పంచుతున్నాం.
మేము పర్యావరణాన్ని సంరక్షించేదానికి శారీ బ్యాగ్స్ అనేది తయారు చేశాము. అంటే ఇది చాలామందికి ఉపాధి కల్పించింది, దానికి తోడు ప్లాస్టిక్ బదులు ఇది ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతోంది అని మా ఉద్దేశము. ప్లాస్టిక్ తినడం వల్ల చాలామంది ఆవులు చనిపోతున్నారు. దానివల్ల మనం చూసేదానికి కూడా చాలా హార్ట్ ఫెల్ట్గా ఉంది. అది జరగకూడదంటే మన వంతుగా ఏదో ఒకటి చేయాలి అని మా ఉద్దేశము. సో ఇది ఇంట్లో ఉండే వాళ్ళకి, చాలామంది ముస్లిమ్స్కి, మైనారిటీ వాళ్ళకు కూడా చాలా ఉపాధి కల్పించింది. చూద్దాం ఇది ఎంతవరకు తీసుకెళ్తుందో. అనంతపూర్లో ఈరోజు టెన్ థౌజండ్ బ్యాగ్స్ ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాం. సో that పిల్లోళ్ళందరూ వాళ్ళ పెద్దోళ్ళకి చెప్పచ్చు ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అనేసి. ఎక్కువ పండ్లు వాళ్ళ పండ్ల దుకాణం వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఆ ప్లాస్టిక్ అసలు రీసైకలబుల్ కాదు. ఇప్పుడు మీరు ఈ జనరేషన్ పెద్దదయ్యేసరికి it will be very big బాంబ్ లాగా తయారవుతుంది. మేము అది స్టాప్ చేయాలని ఏదో ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము. Thank you.
Sandeep from R N English Medium School. We know that plastic ఎంత హాని చేస్తుంది ఈ సొసైటీకి, ఈ ఎర్త్కి అనేది తెలుసు కాబట్టి జనరల్గా బయటికి వెళ్ళిన ప్రతిసారి బ్యాగ్ ఉందా, కవర్ ఉందా అని అడుగుతూ ఉంటారు జనాలు. సో దాని గురించి అవేర్నెస్ ఇవ్వడానికి సో డిస్కవర్ అనంతపురం and R N English Medium School ముందుకొచ్చింది. సో నెక్స్ట్ జనరేషన్ కిడ్స్కి కూడా ఇది తెలిస్తే ఫ్యామిలీలో ప్రతి ఇంట్లో బయటికి వెళ్ళినప్పుడు ఒక కవర్ అడిగే బదులు ఒక క్లాత్ బ్యాగ్ తీసుకొని వెళ్తే సో మనం ఎంతో కొంత ఈ ఎర్త్కి మనం సేవ్ చేసినట్లుంటుంది. సో దాన్ని ప్రమోట్ చేయడానికి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి "No plastic, save earth, save life" అనే ఒక స్లోగన్తో so R N English Medium School పిల్లలు, అలాగే మేము డిస్కవర్ అనంతపురం ఛానల్ వాళ్ళు సో ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నాము. సో ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అలాగే ప్లాస్టిక్ని అవాయిడ్ చేసేసి సో ఎంతో కొంత మన కొంత ఈ సమాజానికి చేయూతనివ్వాలని కోరుకుంటున్నాము. So thank you, thank you.
Actually ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కాజ్ ఏంటంటే, మోర్ ఆఫ్ పీపుల్ ప్లాస్టిక్ అనేది యూజ్ చేస్తున్నారు. ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ, ఇలా ఈ ఇవన్నీ యూజ్ చేయటం వల్ల ఏంటి ప్రాబ్లం అవుతుంది అంటే, first of all more on effect on domestic అనమాట. I mean like animals, ఇప్పుడు కౌస్ ఉన్నాయి, అవి ప్లాస్టిక్ తినటం వల్ల అవి తిని చనిపోతున్నాయి అనమాట. సో దాని వల్ల అని కాదు, అలా ప్లాస్టిక్ యూజ్ చేయటం వల్ల ఈవెన్ మన హెల్త్ కూడా ఇష్యూ అవుతుంది. సో అందుకోసమనే మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే, విత్ ఫ్రీ ఫ్రీ కాస్ట్గా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే కాస్ట్ ఏం లేదు, అమౌంట్ ఏం అవసరం లేదు, మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మేము బ్యాగ్స్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవన్నీ వన్ మినిట్, ఇవన్నీ ఇవన్నీ చీరలతో ఇప్పుడు పాడైన చీరలు కానీ ఏవైనా ఉంటాయి కదా, అలా వేస్ట్ అవ్వకోకుండా వాటినే ఇలా రీసైకిల్ బిన్ లాగా చేయించి మేము వేరే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం. Thank you.
ఇప్పుడున్న సినారియోస్లో మనం చూస్తున్నాము, ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దీనివల్ల ఫర్దర్ జనరేషన్కి చాలా హార్మ్ఫుల్, ఎన్విరాన్మెంట్ కూడా చాలా హార్మ్ఫుల్ అయ్యి మనకి హెల్త్ డిసీజెస్ ఇవన్నీ వస్తున్నాయి. సో ఇదొక ఇనిషియేషన్ మేము తీసుకున్నాం గ్రీన్ ఆర్మీ తరపున, అనిల్ అన్న టీం మేము. అండ్ దీని ఇదేమంటే మనము శారీస్తో బ్యాగ్ చేసి అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం టు అవాయిడ్ ప్లాస్టిక్. ఏదైనా ఏదైనా మనం హౌస్ హోల్డ్ పర్పస్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా షాపింగ్ చేసినప్పుడు ఇందులో ఇది మనం యూజ్ చేయాలి అని ఒక ఇనిషియేషన్ తీసుకున్నాము. సో ఈరోజు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దీనివల్ల మనకి ఇంట్లో ఉన్న లేడీస్ కానివ్వండి, వాళ్ళకి ఇంటర్న్గా అడిషనల్గా ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమే కాకుండా ఇలా ఎన్విరాన్మెంట్ కూడా మేము ప్రొటెక్ట్ చేయాలి అని ఈ స్టెప్ తీసుకున్నాం. అందరూ వీటిని యూజ్ చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని అనుకుంటున్నాం.
సమాజానికి ప్లాస్టిక్ పెద్ద చీడగా మారింది. ఇలాంటి రోజుల్లో అమ్మగారు ప్రమీలమ్మ గారు దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి సామాజిక సేవలో పాల్గొని విస్తృతంగా సమాజానికి, సమాజ పరిరక్షణ కోసం పాటుపడుతున్న ఆమెకు నా ధన్యవాదాలతో, ఆమె కుమారుడు కూడా ఆయన ఆమె కుమారుడు అనిల్ గారు కూడా అదే అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు సమాజ శ్రేయస్సుకు వారి వంతు పనిచేస్తుండడం చాలా గర్వి గర్వించదగ్గ విషయము. మరో విషయం ఏమంటే, ఈ ప్లాస్టిక్ అనేది చాలా విధంగా మన సమాజానికి, భూమిలో పర్యావరణానికి చాలా దెబ్బతీస్తుంది. ఒక సంచి మనం తీసుకొని పోయి రోజు తీసుకొని పోయి ఏదైనా వ్యర్థాలు తీసుకోవడానికి సంచి తీసుకొని పోవడం మన పెద్దల అలవాటు. ఇప్పుడు అది మర్చిపోయాం మనము. ఇక నుంచి ప్రతి మనిషి వీళ్ళు చేసే సేవా కార్యక్రమాన్ని చూసైనా వందలో పది పదో వంతు శాతం పది శాతం మంది మారినా కానీ మన ఈ పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతానని ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు.
సార్, నా పేరు కెప్టెన్ డి శేఖన్న, అనంతపురం జిల్లా మాజీ సైనికుల సంఘం అధ్యక్షుడను. నేను కొంతకాలంగా మన అనిల్ కుమార్ రెడ్డి గారితో డిస్కవర్ అనంతపూర్ అనే స్వచ్ఛంద సంస్థలో వారితో పాటు అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఈరోజు నా సౌభాగ్యం ఇక్కడ బట్ట బ్యాగులు పంచడానికి అవకాశం వచ్చింది. మనం ప్లాస్టిక్ వాడుతూ పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తున్నాము. కాబట్టి ప్లాస్టిక్ను రద్దు చేయాలంటే మనం పాతకాలం ప్రకారం బట్ట బ్యాగులు వాడాలి. అది దాన్ని ప్రోత్సహించడానికి మన డిస్కవర్ అనంతపురం అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా అనిల్ కుమార్ రెడ్డి గారు, వారి మదర్ గారు, మిగతా వాలంటీర్స్ అందరూ జోష్ అండ్ జోష్ పాల్గొని అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. మేము కూడా అనంతపురం జిల్లా మాజీ సైనికుల సంఘం తర్వాత ప్రతి దుకాణంలోనూ ప్లాస్టిక్ను వాడద్దండి, సహకరించండి అనే ప్లకార్డ్స్ పెట్టి ఇప్పటికి కూడా ప్రతి దుకాణంలో ఉన్నాయి. కాబట్టి ఈ స్వచ్ఛంద సంస్థకు ప్రజల అనంతపురం ప్రజలందరి తరఫున మేము అనిల్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Good morning to all. This is Jashmita. I am studying ninth grade in Aryan English Medium School. Today we came for the uh, program to avoid plastic, and and plastic is an very bad and dangerous to hu- earth, and we can want to avoid the plastic to use sari bags or cloth bags. Uh, we use uh, jute bags. It's a good for all. Plastic is uh, so dangerous. It will uh, pollute the soil, water and everything. Uh, plastic industries are doing so much pollution for our earth. The smoke will uh, uh, mix with water and the water also will pollute. That is the reason we want to avoid plastic. Save, save earth, save life. Avoid plastic. Thank you.